Guntur జిల్లా పల్నాడు ప్రాంతంలో మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి ఫ్యామిలీకి మంచి పేరుంది. ఆయన స్ఫూర్తితో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన కాసు కృష్ణారెడ్డి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. ఇక కాసు కృష్ణారెడ్డి తనయుడు మహేష్ రెడ్డి నర్సరావుపేటలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి వైసీపీలోకి చేరిన సంగతి తెలిసిందే. పల్నాడు ప్రాంతంలో యూత్ లీడర్గా ఉన్న కాసు మహేష్ రెడ్డికి ఫాలోయింగ్ కూడా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వైసీపీలో చేరిన రోజునే కాసు మహేష్ రెడ్డికి గురజాల వైసీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పగించారు ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి. దీంతో వచ్చే ఎన్నికల్లో టీడీపీ కంచుకోటగా ఉన్న గురజాలలో వైసీపీ జెండాను ఎగరవేస్తానని సభా వేదికగా జగన్కు హామీ ఇచ్చారు కాసు మహేష్ రెడ్డి. ఈ మేరకు గురజాలలో విజయమే లక్ష్యంగా ఇప్పటి నుంచే వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. గురజాల అంటే టీడీపీ కంచుకోటగా పేరు ఉంది. టీడీపీ సీనియర్ నేత యరపతినేని శ్రీనివాసరావు వరుసగా 2 సార్లు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. దీంతో వచ్చే ఎన్నికల్లో ఆయన ఢీకొట్టి వైసీపీ జెండా ఎగరవేసేందుకు ప్రయత్నాలు చేపట్టారు కాసు మహేష్ రెడ్డి. నియోజకవర్గంలో యరపతినేని అరాచక పాలనను, ఆగడాలను ఎండగడుతున్నారు. ఈ క్రమంలో వైఎస్ జగన్ పాదయాత్ర చేయనున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో కాసు మహేష్ రెడ్డి కూడా తన నియోజకవర్గంలో పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. టీడీపీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్ తీరుతో వైసీపీ శ్రేణులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వారిలో ధైర్యాన్ని నింపేందుకు టీడీపీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాలను ప్రజలకు వివరించేందుకు పాదయాత్ర చేస్తున్నట్లు ప్రకటించారు ఆయన. యరపతినేని అరాచక పాలన ఆగడాలతో నియోజకవర్గంలో ఆయనపై ఇప్పటికే తీవ్ర వ్యతిరేకత వస్తోంది. ఈ క్రమంలో మహేష్ రెడ్డికి ఉన్న ఫాలోయింగ్ దృష్ట్యా ప్రజల్లో రోజు రోజుకు ఆయనకు ఆదరణ పెరిగిపోతోంది. అంతేకాకుండా ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు చేస్తున్న పాదయాత్రతో మహేష్ రెడ్డి గెలవడం ఖాయమనే అంచనాలు పల్నాడు పాలిటిక్స్ లో జోరుగా వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.